హలో అండి అందరికీ. ఈరోజు మనం BEd fourth సెమిస్టర్లో ఉన్న మార్గదర్శకత్వం మరియు కౌన్సిలింగ్ అంటే మంత్రణం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ యూనిట్ని మనం డిస్కస్ చేసుకుందాము. ఇందులో త్రీ యూనిట్స్ ఉన్నాయండి. త్రీ యూనిట్స్ నుంచి మనకి త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఫైవ్ యూనిట్స్ లేవండి, మీరు ఒకసారి ఇది గమనించగలరు. నెక్స్ట్ ఏంటంటే అండి, ఫస్ట్ మార్గదర్శకత్వం అంటే ఏంటి, మార్గదర్శకత్వం అంటే ఏంటి, మంత్రాణం అంటే ఏంటి మనం తెలుసుకుందాం. మార్గదర్శకత్వం అంటే ఏంటంటే మనము ఒక వ్యక్తికి మార్గం చూపించడం. మార్గం చూపించేంత వరకు మాత్రమే మన యొక్క మాటలు కానీ మన యొక్క గైడెన్స్, మన యొక్క మార్గదర్శకత్వం అనేది ఉంటుంది. కానీ నిర్ణయం తీసుకునేది మాత్రం వ్యక్తిపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం సపోజ్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే డిగ్రీ ఇంటర్ చదువుతున్నారు వాళ్ళు, డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకోవాలి, టెన్త్ చదువుతున్నారు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, మనం మార్గదర్శకత్వం మాత్రమే చేయగలుగుతాం. ఎంపీసీ తీసుకో ఈ బాగుంటుంది, ఇంజనీరింగ్ చేయొచ్చు, బైపీసీ తీసుకుంటే డాక్టర్ కావచ్చు, ఇలా మనం చెప్పొచ్చు. కాకపోతే వారి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మాత్రమే వాళ్ళు నిర్ణయం తీసుకోగలుగుతారు. కానీ వా మనం చెప్పింది ఖచ్చితంగా చేయాలి అనే రూల్ మాత్రం ఉండదు. ఇందులో మనకి కొన్ని రూల్స్ లాగా కూడా ఇచ్చాడు. నెక్స్ట్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. నీడ్ ఆఫ్ నీడ్ గైడెన్స్ యొక్క నీడ్ ఏంది, నీడ్ అనే నీడ్ ఏంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. గైడెన్స్ ఉండడం వల్ల ముందు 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 చదివి ఉంటారు అనుకోండి, ఇప్పుడు వెనక ఉన్న వాళ్ళకి మనం గైడెన్స్ ఇస్తేనే మనకు తెలుసు, వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఎంపీసీ చేసిన వాళ్ళు ఎంపీసీ ఎలా ఉంటుంది అనేది చెప్పగలుగుతారు, బైపీసీ చేసిన వాళ్ళు బైపీసీ ఎలా ఉంటుందని చెప్పగలుగుతారు. మరి వీళ్ళకి గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నీడ్ మనకి ఇప్పుడు సలహా ఇవ్వడం కానీ వాళ్ళ సలహాలను బట్టి కూడా మనము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మార్గదర్శనం పరిధి, పరిధి అంటే ఏంటి, ఎక్కడి వరకు ఉంటుంది, మనం చెప్పడం వరకు మాత్రమే. అంటే ఎన్ని ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మనము మనం చెప్పగలుగుతాం. విద్య విద్య సంబంధిత మార్గదర్శనం, విద్య సంబంధించిన మార్గదర్శనం అంటే ఏంటంటే తగిన కోర్సులు కావచ్చు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎంపీసీ తీసుకోవడమా, బైపీసీ తీసుకోవడమా, అలాంటి కోర్సులను కోర్సులను ద్వారా పాఠశాల ఏ పాఠశాలను ఎన్నుకోవాలి, మనం ఇప్పుడు ఈ దాంట్లో చదివితే బాగుంటుంది మనం చెప్తుంటాం చాలామందికి, మన చుట్టుపక్కల వాళ్ళకి అట్లా అనమాట. ఏం చదివితే బాగుంటుంది, ఏం తింటే బాగుంటుంది, ఇట్లా కొన్ని చెప్తూ ఉంటాం అన్నమాట. వృత్తి సంబంధితమైన అంటే ఉద్యోగం, ఉద్యోగము ఈ ఉద్యోగం అయితే బాగుంటుంది, ఈ ఉద్యోగం అయితే బాగుంటుంది, లేదా ఈ ఈ ఉద్యోగంలో ఈ మార్పులు చేస్తే బాగుంటుంది, లేదా ఇట్లా మనం ఈ వేలో వెళ్తే బాగుంటుంది అని చెప్పడం అనమాట. ఇంజనీరింగ్లో ఇక్కడ ఈ కంపెనీలో జాబ్ చేస్తే బాగుంటుంది, వృత్తిపరమైంది అనమాట మార్గదర్శనం. వ్యక్తిగత మార్గదర్శనం అంటే ఇప్పుడు వాడు సరిగ్గా లేకపోయినప్పుడు వాడి అలవాట్లు కానీ వారి యొక్క వాళ్ళ యొక్క అభిరుచులు కానీ సరిగ్గా లేనప్పుడు మనకి వ్యక్తిగత మార్గదర్శనం అవసరం అవుతుందన్నమాట. నువ్వు బాగుండాలిరా, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేస్తే మనకి నష్టం జరుగుతుంది, నువ్వు ఇలా మార్పు చెందితే నువ్వు బాగుపడతావు అనేది అది వ్యక్తిగత మార్గదర్శనం అన్నమాట. నెక్స్ట్ మంత్రాణం గురించి తెలుసుకుందాం. మంత్రాణం అంటే ఏంటంటే, మంత్రాణం గురించి తెలుసుకుందాం. మంత్రాణం అనేది కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ అంటే ఒక వ్యక్తి సమస్యతో బాధపడుతున్నప్పుడు సమస్యతో బాధపడుతున్నప్పుడు మనము ఇచ్చే సొల్యూషన్ అనమాట. వాళ్ళకి మనం ఎలా సొల్యూషన్ ఇస్తాం, వాళ్ళకి సమాధానం అంటే వాళ్ళ మైండ్కి రిలీఫ్గా. ఇప్పుడు ఫెయిల్ అయిపోయాడు టెన్త్లో, ఫెయిల్ అయినప్పుడు వాడికి ఎలా అయిపోతుంది, ఇంకా నా జీవితం అయిపోయింది అన్న భావనలోనే ఉండిపోతాడు. అప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వడం అనమాట. కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల, కౌన్సిలింగ్ అంటే మనం ఏమి ఇస్తాం, ఇది కాకుండా నెక్స్ట్ టైం ఎగ్జామ్ ఉంది, మనం నెక్స్ట్ రాయొచ్చు, రాసి పాస్ కావచ్చు. అలా పా ఫెయిల్ అయ్యి కూడా చాలామంది కలెక్టర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు అలా డిసప్పాయింట్ కావద్దు అని మనం వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం అనమాట. కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వారు వాళ్ళలో మార్పు కలుగుతుంది. విద్యాపరమైన కౌన్సిలింగ్ కూడా మనం మనం ఇవ్వచ్చు. నీడ్ ఏంటంటే మంత్రాణంలో మంత్రాణంలో నీడ్ ఏంటంటే మనము వారి యొక్క నెగిటివ్ ఫీలింగ్స్ నుంచి పాజిటివ్ ఫీలింగ్లోనికి మనం వాళ్ళని తీసుకురావచ్చు. ఇప్పుడు చనిపోవడం అనేది కామన్గా ఎట్లా చేస్తున్నారు, టెన్త్ అయిపోయిందంటే జీవితం అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఉంటున్నాయి. కానీ ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ ఉండడం ద్వారా, అంటే మనం టీచర్లుగా మనం కూడా పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇక్కడితోనే కాదు, నువ్వు నువ్వు ఏ వృత్తిలోనైనా సాధించగలవు అనే ధైర్యాన్ని మనం ఇవ్వ ఈ మంత్రాణం ద్వారా, అంటే కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళు ముందుకు కొనసాగుతారు. అంటే బలంగా వారు నిలబడ నిలబడతారనమాట. కౌన్సిలింగ్ అనేది ఇచ్చేవాళ్ళు, కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళకు కూడా అంత ధైర్యం అనేది ఉండాలి. నెక్స్ట్ వీటి యొక్క ప్రిన్సిపల్స్ ఏంటి అంటే, ప్రిన్సిపల్స్ కూడా మనం చూసినట్టయితే విద్యాపరమైన ఉంటాయి, నెక్స్ట్ మా విద్యాపరంగా ఉంటాయి, మళ్ళీ వృత్తిపరంగా ఉంటుంది, నెక్స్ట్ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా కూడా మనకి ప్రిన్సిపల్స్ అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఉంటాయి. మంత్రాణం వ్యక్తికి ప్రత్యేకంగా ఉంటుంది అని మనకు చెప్తుంది. మంత్రాణం వ్యక్తికి అది ప్రత్యేకత అనమాట. ఏ క్షణంలోనైనా మనము ఎక్కడి నుంచి మనకి కౌన్సిలింగ్ దొరుకుతుంది అని మనం చెప్పలేం. ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అంటూ ఉండదు, కానీ మనము మనం అలా మారాలన్నమాట. టీచర్స్గా మనం అలా ఉండాలి. మంత్రాణం లక్ష్యధారితమైన లక్ష్య నిర్దేశమైన కృత్యం అన్నమాట. అంటే లక్ష్యాన్ని చేరే లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు అన్న ధైర్యాన్ని నింపడమే మంత్రణం అన్నమాట. ఇప్పుడు విద్య మార్గంలో ఉపాధ్యాయుని పాత్ర ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. విద్యార్థులకి విద్యార్థుల అభ్యాస నైపుణ్యాలను గుర్తించడం. వాళ్ళు ఏం వాళ్ళ నైపుణ్యం ఏంది, వాళ్ళని ఎలా ఇప్పుడు వాళ్ళ వాడు బాగా ఆడుతున్నాడు ఆడుతున్నాడు కాబట్టి వాటి ఆట రంగంలో కూడా వాడిని రాణించగలగాలి కాబట్టి వాడిని ఆ విధంగా మనం కౌన్సిలింగ్ చేయాలన్నమాట. పాఠశాలలో కోర్సు ఎంపిక కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో సూచనలు ఇవ్వడం కూడా అదొక కౌన్సిలింగ్గా మనం చెప్పొచ్చు. చదువుపై ఆసక్తి పొంది పెంపొందించే పెంపొందించే విధంగా బోధన చేయడం, చదువు లోపాలను గుర్తించి తగిన చర్యలను తీసుకోవడం. ఇప్పుడు చదువుతున్నప్పుడు అలా చాలా లోపాలు అనేటివి ఉంటాయి. ఆ లోపాలను మనం సరిచేయాలి. ఇప్పుడు నువ్వు ఇంకా చేయలేవు, నువ్వు నీతోని కాదు అని చెప్పొద్దు. అంటే మనం ద వాళ్ళని ఎంకరేజ్మెంట్ లాగా మనం కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి. వృత్తిపరంగా కూడా మీకు సామర్థ్యం ఉంటుంది, భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించడాన్ని దారి చూపాలి. ఉన్నత విద్యా అవకాశాలపై సమాచారాన్ని అందించడం. ఉన్నత విద్య ఇగో ఇక్కడ చదివితే బాగుంటుంది, ఇక్కడ చదివితే బాగుంటుంది అని చెప్పడం అన్నమాట. వృత్తి రక్షణ ఉద్యోగ అవకాశాలను గురించి అవగాహన కల్పించడం. వృత్తి అంటే ఏంది, విద్య అంటే ఏంది, మరి ఉద్యోగం అంటే ఏంది, ఉద్యోగం చేసే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి మనము పొందుకోవచ్చు, మనం ఎట్లా సక్సెస్ కావచ్చు. వ్యక్తిగత వ్యక్తిగత సలహాలపై కూడా అంటే భావోద్వేగాల సమస్యలతో బాధపడుతున్న వారి విద్యార్థులను శ్రద్ధగా వినడం అన్నమాట. ఒత్తిడి, భయం, మానసిక ఆందోళనను తగ్గించేలా ప్రోత్సహించడం. కొంతమందికి ఒత్తిడి అంటే నేను నేను రాణించగలనో లేదో, నేను చేయగలనో లేదో అన్న భయం అనేది ఉంటుంది. ఆ భయాన్ని ఎదుర్కొనేలాగా టీచర్ మనం మనము వారిని గైడెన్స్ అంటే గైడెన్స్ ఇవ్వాలి. కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి మనం చూ ఎత్తి చూపాలన్నమాట. ఉపాధ్యాయుడు చేసే ముఖ్యమైన గైడెన్స్ సేవలు. ఉపాధ్యాయుడు చేసే ముఖ్యమైన మార్గదర్శనం ఏంటంటే విద్యార్థుల వ్యక్తిగత డేటా నిర్వహించడం. చదువుల్లో వెనక వెనకబాటు ఉన్న వారిని ప్రత్యేక దృష్టి. చదువుల్లో వెనకబడి ఉన్న వారికి ప్రత్యేక దృష్టి వాళ్ళ మీద ఉంచాలి. క్లాసులలో నేరుగా మార్గదర్శనం అంటే క్లాస్లో అందరి ముందట మనం వారికి గైడెన్స్ అనేది ఇవ్వాలి. వృత్తి దినోత్సవాలు, కెరీర్ చర్యలు, కెరీర్ చర్య కెరీర్ చర్చలు చర్చలు అంటే మనం వాటి గురించి చర్చించాలన్నమాట. తల్లిదండ్రుల సమావేశాల్లో చర్చలు చేయాలి. తల్లిదండ్రులు కూడా ఎలా ఉండాలి, పిల్లల్ని ఏ ఏ విధంగా ప్రోత్సహించాలి, అవ అవన్నిటి విషయంలో మనం జాగ్రత్త వహించాలి. అవసరమైన వా వారికి మనో సామర్థ్య పరీక్షలు సూచించడం. ఉపాధ్యాయుడు మార్గదర్శకుడు, ఉపాధ్యాయుడు వారు మార్గదర్శకుడిగా ఉండాలి. అలా అన్నమాట. మనము ఉపాధ్యాయుడిగా ఇవన్నీ మనము చేయాలి. Thank you.